ఒకే ఒక ఇడ్లీ పిండి ఉంటే చాలండి, 4 రకాల టిఫిన్స్ అయితే వేసుకోవచ్చు. ఇది ఇడ్లీ పిండి. ఈ ఇడ్లీ పిండితో 4 రకాల టిఫిన్స్ వేసి చూపిస్తాను. ఇడ్లీ పిండి ఉంటే చూడండి, ఇక్కడ 4 రకాల టిఫిన్స్ అయితే రెడీ చేశాను కదా. చూడండి, మీకు చెప్తాను. ఒకటే ఒక ఇడ్లీ పిండి ఉంటే చాలు. ఇది వచ్చేసి మనకి ఇడ్లీ అనగానే గుర్తొచ్చేది ఇడ్లీ పిండి, ఇడ్లీ కదండి. ఇది వచ్చేసి మినపట్టు, ఇది వచ్చేసి ఇడ్లీ పిండితో వేసిన పొంగనాలు, ఇవి ఇడ్లీ పిండితో వేసిన బజ్జీలు అనమాట. ఇవి చాలా బాగుంటాయి. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది వీడియోలో చూపించేస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. మరి ఇప్పుడు మనం పొంగనాలకైతే రెడీ చేసేసుకుందాం. మనకి పొంగనాలు తవ్వ కావాలి మెయిన్గా. ఇది ఇడ్లీ పిండి అండి, మీకు చూపించాను కదా. ఈ ఇడ్లీ పిండినే కొంచెంగా ఈ బౌల్లోకి అయితే తీసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఒకటే పిండి కదా, మనం 4 రకాలైతే చేసేసుకోవచ్చు అనమాట. మనకైతే సరిపోతుంది, ఇది సరిపోతుంది. ఇందులోనే క్యారెట్ తురుము వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని మిక్స్ చేసుకోవాలండి, అంతే. ఇందులో మనం సోడా కూడా వేసే పని లేదు. మనకి ఇడ్లీ పిండి చాలా గుల్లగా ఉంటుంది కాబట్టి ఇవి కూడా చాలా పొంగుతూ చాలా బాగా వస్తాయి. మనం ఇక్కడ దోశల పిండికి అయితే కొంచెం సోడా వేసుకోవచ్చు, దీనికైతే అసలు సోడా కూడా వేయవసరం లేదు. చాలా బాగా వస్తాయండి. ఇవి కూడా ఎలా వేసుకోవాలో చూపించేస్తాను. ఇది స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసుకొని పొంగనాలు తవ్వ పెట్టుకొని ఇందులో లైట్గా ఆయిల్ వేసుకోవాలండి, సరిపోతుంది. ఒక్కొక్క డ్రాప్ ఓన్లీ మనకి మగ్గడానికి మాత్రమే, ఎక్కువ వేసుకోవద్దు. ఇలా వేసుకున్న తర్వాత మనం కలుపుకున్న బ్యాటర్ని అయితే వేసేసుకోవాలి. నేను ఈ బ్యాటర్లో ఉప్పు వేయలేదు అనుకుంటారేమో, ఉప్పు ఆల్రెడీ ఇడ్లీ పిండిలో వేసాం కాబట్టి ఇక్కడ ఎక్కడ మనం ఉప్పు వేసే అవసరం లేదండి, సరిపోతుంది. మనం ఉప్పు వేయవసరం లేదు. ఇదైతే తవ్వ అయితే హీట్ అయిందండి. ఇప్పుడు మనం అయితే వేసేసుకుందాం. మనం రెడీ చేసుకున్న బ్యాటర్ని అయితే తీసుకొని మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వేసుకోవచ్చు. కొంచెం తక్కువగా వేసుకోవాలి పిండి, అప్పుడే మనకి అవి పొంగుతాయి కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. చాలా బాగుంటాయండి. పిల్లలకి ఇలా వెరైటీ వెరైటీగా చేసి పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టపడి తింటారు. అలాగే మనం ఒకటే పిండి కాబట్టి మనకి శ్రమ తక్కువగా ఉంటుంది, వెరైటీస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట ఇందులోని. ఇలా అంతా వేసేసుకోవాలి. ఇలా అయితే మొత్తాన్ని వేసేసుకొని సిమ్లో పెట్టుకోవాలండి. గ్యాస్ సిమ్లో పెట్టుకుంటేనే బాగా మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు మనం దీని మీద మూత వేసి క్లోజ్ చేసేసుకుందాం. ఇలా క్లోజ్ చేసేసుకోవాలి, అప్పుడు బాగా మగ్గుతాయి. ఇలా మూత వేసి క్లోజ్ చేసుకుందాం. మనం వేసుకున్న ఇడ్లీ కూడా ఉడికిపోయింది. ఒకసారి మూత తీసుకొని వాటిని రివర్స్గా తిప్పుకొని ఆ పక్కన కూడా వేయించుకోవాలండి. ఒక పక్క అయితే మగ్గిపోయినాయి కదా, మరో పక్కన కూడా వేయించుకోవాలన్నమాట. చూసారా ఎంత బాగా వచ్చినాయి అసలు.
ఇది చూడండి, అసలు మన దోశల పిండి వేసిన దానిలాగే ఉంటాయి సేమ్, అసలు భలే ఉంటాయండి ఇవైతే. ఇలా అయితే అన్నిటినీ టర్న్ చేసుకొని మరో పక్కన కూడా కాల్చుకోవాలి, వేగనివ్వాలి. చాలా రౌండ్గా ఎంత బాగా వచ్చినాయి చూడండి, అసలు చందమామలాగా ఎంత బాగా రౌండ్గా వచ్చినాయో అసలు. ఇంత మంచి మంచి బెస్ట్ బెస్ట్ వీడియోస్ నా దగ్గర ఉన్నాయండి, మీరు చూడండి, చాలా బాగుంటాయి. ఒకటే పిండి కదా అసలు, నిజంగా ఇది మనకు చాలా వరకు వర్క్ తగ్గినట్టే అనుకోవాలి. ఇప్పుడు మళ్ళీ క్లోజ్ చేసేసుకోవాలి, మూత పెట్టేసుకుందాం. మరో సైడ్ కూడా మగ్గాలి కాబట్టి. ఇదే బ్యాటర్లోని మనం పొంగడాలకు తీసుకున్న బ్యాటర్లోనే మరొక గరిటె పిండి వేసుకొని మనం మినపట్టుకైతే తయారు చేసేసుకుందామండి. ఇందులో కూడా మనం ఇష్టం ఉంటే ఉల్లిపాయ ముక్కలు అవి వేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు వేయడం వల్ల మినపట్టు చాలా టేస్టీగా ఉంటుందండి. అయితే ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు ఎక్కువగా వేసుకోవాలి. పచ్చిమిర్చి తక్కువ వేసుకున్న ఉల్లిపాయ ముక్కలు చాలా ఎక్కువగా వేసుకుంటే మినపట్టు తినేటప్పుడు చాలా బాగుంటుందండి. ఇలా అయితే కాల్చుకుంటే నేను చెప్పిన విధంగా మీరు కానీ చేసినట్టయితే చాలా బాగా వస్తుంది అసలు మినపట్టు కూడా. అయితే దీనికి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రాసెస్ అని చెప్పాను కదా. ఇక్కడ మనకి ఎక్కడా చూడండి ఏమీ మనం కలపలేదు, ఇందులోని పిండిలో కొంచెం చేంజెస్ అయితే తీసుకొచ్చాం అంతే. మనం నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోవాలి ఫస్ట్, ఎందుకంటే మనకి మినపట్టు కింద అడుగంటకుండా రావాలి కాబట్టి నాన్ స్టిక్ ప్యాన్ ఒకటి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలండి. మినపట్టుకి కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది, ఎందుకంటే అట్టు మనం ఇక్కడ దలసరిగా వేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది అనమాట. పలచగా వేస్తే మనకు ఆయిల్. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత మనం గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే పైన లేయర్ వరకు వేగిపోయి లోపల అట్ట అనేది అలాగే ఉండిపోతుంది అనమాట. మనం స్టవ్ డైరెక్ట్గా ఆన్ చేసి వేసుకున్నా ఏం ప్రాబ్లం ఉండదండి. కాకపోతే మెయిన్ మనకి వేడి ఎక్కువగా ఉండకూడదు, ఉండడం వల్ల అట్టు లోపల అనేది మగ్గదు, పై పైన మాత్రమే మగ్గిపోతుంది మినపట్టు. ఇది మనం గమనించవలసిన విషయం అనమాట, గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. స్టవ్ ఆన్ చేయగానే వేసినా కూడా ఏమి ఇబ్బంది ఉండదండి, వేడవ్వలేదు కదా అని అనుకోవద్దు. అట్టు బాగా వేగాలి అంటే మాత్రం మ్యాక్సిమం హీట్ అయితే ఉండాలి, ఎక్కువ ఉండకూడదు. ఇలా వేసేసుకొని దీని మీద కూడా మూత పెట్టేసుకుంటే చాలా బాగా మగ్గుతుంది అనమాట. మినపట్టు మగ్గాలి కదా, ఎందుకంటే మనం ఇక్కడ దలసరిగా వేస్తున్నాం కాబట్టి మగ్గాలి. ఇలా క్లోజ్ చేసేసుకుందాం. ఇది కూడా వేగిపోయింది, ఇంకో పక్కన వేయించుకోవాలి కాబట్టి తిరగేసుకుందాం. ఇప్పుడు ఈ మినపట్టుని తిరగేసేసుకుందాం. తిరగేసేసానండి. ఎంత బాగా కాలిందో చూడండి, దోరగా చాలా బాగా ఉంది, చూపిస్తాను. ఇదిగోండి ఇలా అయితే వచ్చింది. ఇడ్లీ పిండితో ఇప్పుడైతే ఇడ్లీ వేసుకుందామండి. 4 రకాల్లో ఇది లాస్ట్ అనమాట. ఇప్పుడైతే ఇడ్లీ వేసి చూపిస్తాను. ఒకే ఒక ఇడ్లీ పిండితో 4 రకాలు చేసుకోవచ్చు. లాస్ట్కి వచ్చేసి మనం ఇడ్లీ అయితే చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసేసుకొని ఇడ్లీ రేకునైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఇడ్లీ అయితే వేసుకుందాం. నేను ఒక రేకు అయితే ఇడ్లీ వేస్తున్నానండి, ఒక రేకులో మాత్రమే వేస్తున్నాను.
నిజంగా ఒక ఇడ్లీ పిండి ఉంటే నిజంగా 4 రకాల టిఫిన్లు చేసుకోవచ్చు. రోజుకో పిండి మిక్సీ పెట్టుకోకుండా. ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి ఎవరికైనా సరే. ఒక్క రకమైన ఇడ్లీ పిండి తీసుకుంటే 4 రోజులు మళ్ళీ మనం పిండి జోలికి వెళ్ళవసరం లేదు. అంటే ఈ పిండితో 4 రకాల టిఫిన్లు వేసుకోవచ్చు కాబట్టి ఒక్కరోజు పెట్టుకున్నాం అనుకోండి, 4 రకాల టిఫిన్లు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక పిండిని పెట్టుకోవచ్చు. దోశల పిండి కానీ పూరి కానీ ఇలా ఏదైనా సరే 4 రకాలుగా చేసుకోవచ్చు అనమాట. అయితే ఫస్ట్ ఇడ్లీ పిండి మెయిన్ అనమాట దీనికి. ఇప్పుడైతే ఇడ్లీ అయితే పెట్టేసుకుందాం. ఈ సెట్ని పెట్టేసుకుందామండి. ఇది పెట్టేసుకుంటే ఒకటే సెట్ పైన రేకు అయితే వేస్తున్నాను. ఈ రేకు వేసేసి చూపిస్తాను మీకు. నెక్స్ట్ వచ్చేసి ఇదే ఇడ్లీ పిండితోని ఇందులో 2 గట్టలు తీసుకుందాం. తీసుకొని మనం బజ్జీ వేసుకుందామండి. ఇదే పిండితోని బజ్జీ ఎలా వేసుకుంటారో చూపిస్తాను. అయితే మనకి బజ్జీ మైదా పిండితో వేస్తారు కదా, మైదా పిండి పెరుగుతో వేస్తారు. ఇక్కడ మనం ఇడ్లీ పిండితోని బజ్జీ అయితే ట్రై చూపిస్తాను మీకు. చాలా బాగా వస్తాయి ఇవి కూడా. అసలు మనం ఇంట్లో నూనె లాకుండా భలే వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఇడ్లీ పిండిలో కొంచెం అయితే మైదా కలుపుకోవాలండి. మైదా కలుపుకొని అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొంచెం సోడాను వేసుకోవాలండి ఈ బజ్జీలోకి. సోడా వేసుకుంటే చాలా బాగా వస్తాయి అన్నమాట, పొంగుతూ వస్తాయి. కొంచెం సోడాను వేసాను. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల అంటే మనం మైదా పిండి కలిపాం కాబట్టి కొంచెం సాల్ట్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసేసుకోవడమే. స్టవ్ ఆన్ చేసేసి మూకుడులో నూనె పోసి పెట్టేశానండి ఆల్రెడీ. తొందర తొందరగా అయిపోతుంది, మీకు వీడియో కూడా లెంత్ తక్కువ అవ్వకూడదని చెప్పి. మనం గట్టిగా ఉన్నట్టయితే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం మైదా పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా అయితే కలిపేసుకోవాలి. మినపట్టు కూడా ఒకసారి తిరగేసే మనకి బజ్జీలకి బ్యాటర్ అయితే ఇలా ఉండాలండి. ఇలా ఉంటే సరిపోతుంది. మనం నూనె హీట్ అయిన తర్వాత వేసేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి ఇవి కూడా. అప్పటికప్పుడు తింటే నిజంగా మైసూర్ బజ్జీలాగానే ఉంటాయి సేమ్. దానికి మనకి అసలు ఎక్కడ తగ్గవన్నమాట. వాటిలో ఇంకా సోడా చాలా ఎక్కువ వేసేస్తారు, ఇందులో ఒక చిటికెడు వేస్తే సరిపోతుంది మనకి. చాలా బాగా వస్తాయి అన్నమాట. ఎందుకంటే ఇది ఇడ్లీ పిండి కాబట్టి చాలా గుల్లగా ఉంటుంది మనకి, అందుకనేసి చాలా టేస్టీగా ఉంటాయి. నూనె హీట్ అయిపోయిందండి. మనమైతే ఇప్పుడు బజ్జీలు వేసేసుకుందాం. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా వేసుకోవాలన్నమాట. మనం బజ్జీలు వేయటం తెలుసు కదండి, అలాగే సేమ్ వేసుకోవాలి. తోకలు రాకుండా నీట్గా వేసుకోవాలి.
చూడండి వేయగానే ఎంత బాగా పొంగుతున్నాయో. కొంచెంగా పిండి ఉన్నప్పుడు మనకి అనిపిస్తుంది కదా, అయ్యో కొంచెం పిండే ఉంది సరిపోదు అందరికీ అని టిఫిన్ వేసేటప్పుడు. అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న అరేంజ్మెంట్స్ చేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా అందరికీ ఫ్యామిలీ మొత్తానికి సరిపోతుంది అనమాట. కొంచెం ఇడ్లీ పిండి ఉన్నప్పుడు కొంచెం మైదా పిండి కలుపుకొని ఇలా బజ్జీ వేసుకుంటే వెరైటీగా తిన్నట్టు ఉంటుంది. అలాగే మనకి అంటే మనకి బయట నుంచి తెచ్చుకునే పని లేకుండా ఇబ్బంది లేకుండా కవర్ చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి చిన్న చిన్న ఉపయోగాలు మనం ట్రై చేయాలి. చిన్న చిన్న వాటిని మనం ట్రై చేయటం వల్ల మనకి టైం సేవ్ అవుతుంది. అలాగే తక్కువ పిండిలో ఎక్కువ ఇంటిలో బాది అంటే ఎంతమంది ఉంటే అంతమందికి మనం సరిపెట్టగలుగుతాము. చూడండి ఎంత బాగా పొంగినాయో, అన్నీ పర్ఫెక్ట్గా వస్తాయండి, చాలా బాగుంటాయి ఇవి. మా ఇంట్లో నేను ఒక్కసారి ఇడ్లీ పిండి పెట్టానంటే ఈ 4 టిఫిన్స్ అయిపోయిన తర్వాతే మళ్ళీ నేను దోశల పిండి అయితే పెడతానండి. ఇడ్లీ పిండి పెట్టినప్పుడే కొంచెం ఎక్కువగా పెట్టుకుంటాను, ఎందుకంటే మాకు డైలీ టిఫిన్ ఎక్కువ శాతం ఇడ్లీ, దోశలు, బజ్జీలు ఇవేనండి. పూరి చాలా తక్కువ, పెసరట్టు ఇవే చేసుకుంటాం కాబట్టి ఒక్కసారి పిండి పెడితే ఇన్ని రకాలుగా మనము ఇది చేసుకోవచ్చు అన్నమాట. ఈ బజ్జీలన్నీ పైకి తేలిన తర్వాత మరో పక్కకి తిప్పుకొని బాగా వేయించుకోవాలి. చూడండి అసలు ఎంత బాగా వచ్చినాయో. ఒకటే పిండి అండి. చూడండి ఎన్ని రకాలుగా మనం ఆలోచన ఉంటే ఏదైనా సాధ్యమవుతుందనమాట. ఇది నా సొంత ఆలోచన అండి. నేను ఫస్ట్ ఒకసారి పెళ్ళైన కొత్తలో ట్రై చేశాను ఇలా రకరకాలుగా. అప్పటి నుంచి చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. అప్పటి నుంచి నేను కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఒకటే పిండితో 4 రకాలు. రోజు పిండి పెట్టి చిరాకు వస్తుందనమాట. ఈరోజు ఇడ్లీ పిండి పెట్టామనుకోండి అది అయిపోతుంది, మళ్ళీ చిరాకు వస్తుంది. అలా కాకుండా ఒక పిండితోనే ఇన్ని రకాలుగా ఆలోచించుకుంటే నిజంగా మనకి చాలా టైం సేవ్ అవుతుంది, రకరకాలు తిన్నట్టు అవుతుంది, చాలా భలే ఉపయోగపడుతుంది అనమాట. పిల్లలకు కూడా ఇలా రకరకాలు చేసినట్టు కూడా అవుతుంది. కష్టం తక్కువ, ఐటమ్స్ ఎక్కువ. చూసారా బజ్జీలు ఎంత రౌండ్గా భలే వచ్చినాయి అసలు. ఇలా పైకి తేలినాయి అంటే నిజంగా పర్ఫెక్ట్గా వచ్చినట్టేనండి. మనకి నూనె కూడా ఎక్కడ లాగదు. నూనె లాగితే మనకి తెలిసిపోతుంది అనమాట. అంటే దాన్ని ఏదో వాటర్లో ముంచి తీసినట్టుగా కనిపిస్తుంది, అప్పుడు అర్థమైపోతుంది మనకి, చూసే వాళ్ళకి కూడా అర్థమైపోతుంది నూనె లాగినాయి అని. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయి అసలు. ఉల్లిపాయ ముక్కలు వేసాం కాబట్టి అక్కడక్కడ ఇలాగ వేగితే భలే ఉంటాయి. తినేటప్పుడు క్రంచీ క్రంచీగా ఉల్లిపాయ పైన లేయర్ అంతా వేగుతుంది కదా, చట్నీలో ముంచుకొని తింటుంటే అసలు సూపర్ ఉంటుందండి.
ఇలా చేసి పెట్టండి మీరు కూడా, చాలా బాగా వస్తాయి అన్నీ. ఈ వీడియో చూసి వాళ్ళు చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి ఎలా వచ్చినాయి అనేది. ఒకటే పిండి కదండి, మనకి ఎక్కడ ఇబ్బంది ఉండదు అనమాట. ఒక ఇడ్లీ పిండి పెట్టుకుంటే ఇన్ని రకాలు చేసుకోవచ్చు కదా. మీకు ఈ వీడియో కనుక నచ్చితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ చిన్న చిన్న చిట్కాలు ఉపయోగించి ఒకటే పిండితో ఎలా చేసుకోవాలనేది ఇది అందరికీ ఉపయోగపడుతుంది. అందరికీ షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి, వీడియో చూసిన వాళ్ళు అందరికీ షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. నోటిఫికేషన్స్ డైరెక్ట్గా మీకు రావాలి అంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయాలండి. క్లిక్ చేస్తేనే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయన్నమాట. సబ్స్క్రైబ్ చేసి వదిలేస్తే రావండి, బెల్ ఐకాన్ క్లిక్ చేస్తేనే వస్తాయి. మంచి మంచి వీడియోస్ కావాలంటే నా ఛానల్ని నన్ను సపోర్ట్ చేయండి. నేను మంచిగా ఉన్న వాటిని మాత్రమే చూపిస్తానండి. ఏదో నేను వీడియోస్ చేస్తున్నాను కదా, ఏదంటే అది పెట్టేసి యూజ్లెస్ ఉన్నది మాత్రం నేను చూపించను. నాకు అలాంటిది లేదనమాట. ఏదైనా ఉపయోగపడేది అయితేనే చూపిస్తాను. నాకు తెలిసింది నేను నలుగురికి చెప్పుకోవడం నాకు చాలా ఇష్టం అండి. నాకు తెలిసినవి ఏవైనా సరే నలుగురితో షేర్ చేస్తాను. నాకు ఏదైనా ఉపయోగపడుతుంది, నాకు ఉపయోగపడింది వేరే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది అంటే షేర్ చేస్తానండి కంపల్సరీ. వేరే వాళ్ళ దగ్గర నుంచి నేను అడిగి తెలుసుకుంటాను, ఎటువంటి మొహమాట పడను అనమాట. నాకు తెలియంది అయితే నాకు రాదు అనే ఫీలింగ్ అయితే ఉండదు. వచ్చిన వాళ్ళ దగ్గర అడిగి తెలుసుకుంటాను. మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావాలని చెప్పి నేను యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టుకున్నానండి. మీ ఇప్పుడున్న సబ్స్క్రైబర్స్ అందరి వల్ల నేను కొంచెం బెటరు, కానీ ఇంకా ముందుకు వెళ్ళాలంటే మీ అందరి హెల్ప్ కావాలి కాబట్టి దయచేసి చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే ఇవి తీసేసుకుందాము, మనకి ఇవి వేగిపోయినట్టే.
మనం ఇడ్లీ పిండితో చేసుకున్న 4 రకాలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయి అంటే మీకు ఒకసారి చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటాయండి. చూడండి లోపల ఎంత బాగా వచ్చిందో అసలు. ఇవి వచ్చేసి బజ్జీలు చాలా బాగా వచ్చినాయి. ఇడ్లీ కూడా చాలా గుల్లగా వస్తుందండి. ఇడ్లీ పిండి నుంచే మనం 4 రకాలైతే తయారు చేసుకున్నాం కదా. అలాగే ఇక్కడ పొంగనాలు కూడా వేసాము. చూడండి ఎంత బాగా కుక్ అయినాయి అంటే లోపల అసలు ఎక్కడ మనకి ముద్ద ముద్దగా అనేది లేకుండా పర్ఫెక్ట్గా అయితే అయినాయి. ఇది మనకి మినపట్టు అండి. మినపట్టు కూడా ఎంత బాగా వచ్చిందో చూడండి. అసలు తింటుంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగా అయితే వచ్చినాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసేయండి.